హాయ్ అండి. ఎన్నెన్నో వంటలు అయితే చూసారు కదండి మునమాకుతోటి. ఈ లడ్లు అన్నాయి, రవ్వ లడ్లు అన్నాయి చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకు అయితే చాలా హెల్త్ అయిన ఫుడ్, మంచిగా తింటారు కూడా. ఇలా ట్రై చేయండి. ముందుగా అయితే మునమాకు అయితే ఒక కప్పుడు అయితే తీసుకోవాలి. మంచిగా కడిగేసుకుని ఒక క్లాత్ తోటి తుడుచుకున్న తర్వాత అయితే మన నెయ్యి కానీ వేయకోకుండా అయితే ఫ్రై చేసుకుని పక్కన అయితే పెట్టుకోవాలండి. తర్వాత అయితే ఒక కళాయి పెట్టుకుని అందులో నెయ్యి వేసుకుని మనము ఉప్మా రవ్వతో లైట్గా ఫ్రై చేసుకోవాలి నేతిలో. రవ్వ అంతా ఏగిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకున్న తర్వాత ఒక గిన్నెడు అయితే కొబ్బరి పొడి కూడా తీసుకుని నెయ్యి వేసుకుని వేగించుకోవాలండి. ఆ ఏగిపోయిన తర్వాత కూడా గిన్నెలోకి తీసేసుకున్న తర్వాత మళ్ళీ నెయ్యి వేసుకుని కిస్మిస్లు అలాగే జీడిపప్పు కూడా మనం బాగా వేగించుకున్నాక అవి కూడా ఒక గిన్నెలోకి తీసేసుకున్నాక ములమాకు అయితే ఏదవుతున్నదో పేస్టు నెయ్యి వేసి నేతిలో కూడా ఈ ములమాకు పేస్ట్ కూడా బాగా వేగించుకున్న తర్వాత తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక గ్లాసుడు వస్తే టీ గ్లాసుడు వాటర్ వేసుకున్నాక ఒక 5-6 నిమిషాలు మనం షుగర్ని బట్టమాట మనం ఎంత తీపి తింటామో అంత వేసుకోవాలి. ఒక 5-6 నిమిషాలు వస్తే నేను అయితే షుగర్ అయితే వేసానండి. అలాగే 2 లాలిక్కలు కూడా సిదగొట్టుకుని అవి కూడా ఇన్ని వాటర్లో వేసుకుని లైట్ పాకం వచ్చేదాకా ఉంచుకున్నాక ఈ ములమాకు పేస్ట్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఎంత గ్రీన్గా వచ్చిందో చూసారు కదండి. అలాగే వేగించుకున్నది కొబ్బరి పొడి కూడా వేసి అందులో డ్రై ఫ్రూట్స్ కూడా వేగించుకున్నాం కదా, అవి కూడా దీంట్లో వేసుకోవాలి. ఉప్మా రవ్వ కూడా వేసుకోవాలి వేగించుకున్నది. ఇవన్నీ బాగా కలుపుకున్నాక చూసారండి ఎంత మంచి కలర్ వచ్చిందో. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మనం ఏ కలర్ ఫుడ్ వాడుకోకుండా రియల్గా మనం పండుని ఇలాగ తింటే చాలా టేస్టీగా ఉంటాయి. రవ్వ లడ్డూలు చూసారండి ఎంత టేస్టీగా వచ్చినాయో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. చాలా హెల్త్ అండ్ ఫుడ్ కూడా మీరు కూడా ట్రై చేయండి.